ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ఆ ఒక్క పని చేసుంటే హీరో అయ్యి ఉండేవాడు కానీ అని చెప్పేసి నేను ఒక టైటిల్ పెట్టున్నాను ఈరోజు అనాలిసిస్కి. ఈ టైటిల్ పెడతాం వెనుక ఒక సాలిడ్ రీజన్ ఉంది. ఇందుకే చాలామంది అనుకుంటా ఉండుండొచ్చు, జన్ జగన్ ఏం పని చేయాల్సింది, నిజంగా ఏ పని చేస్తే ఆయన హీరో అయ్యేవాడు అని. ఎస్, జగన్మోహన్ రెడ్డి హీరో ఎందుకు అయ్యేవాడు, హీరో ఈరోజు ఎందుకు కాలేదని చెప్పుకోవడానికి ఇక్కడ ఒక సాలిడ్ రీజన్ ఉంది. ఇక్కడ మనం చూసినట్లయితే అసలు ఎప్పుడు ఏ పని చేయాలో ఆ పని చేయని వాడే జగన్మోహన్ రెడ్డి. ఆ పార్టీలో కూడా ఇదే చర్చ ఉంటుంది ఆయన గురించి. ఎప్పుడు ఏ ఇష్యూ మీద ఎలా స్పందించాలో దానికి వ్యతిరేకంగా స్పందించేవాడే జగన్మోహన్ రెడ్డి. అందుకే ఆయన అందరూ కూడా ఆ పార్టీలో ఆఫ్ the record అందరూ ముద్దుగా సీతయ్య అని పిలుచుకుంటూ ఉంటారు. నిజానికి మనం చూస్తే గతంలో ఏదైతే Y V S Chowdary, top most director Y V S Chowdary హరికృష్ణని పెట్టి ఆయన హీరోగా సీతయ్య అనే సినిమా తీశారు. ఆ సినిమాకి సీతయ్య అనే దానికి కింద ట్యాగ్ లైన్ ఎవరి మాట వినడు అని ఉంటుంది. నిజానికి అది హరికృష్ణ గురించి, ఆ క్యారెక్టర్ గురించి, ఆ సినిమాలో ఆయన పోలీస్ క్యారెక్టర్, ఆయన ఎవరి మాట వినడు అని చెప్పి ఆ ట్యాగ్ లైన్ పెడితే తర్వాత చాలా పాపులర్ అయింది. సీతయ్య అంటే వీడు ఎవరు మనం చెప్పిన మాట ఎవరన్నా వినకపోతే ఒరే వీడు సీతయ్యరా బాబు అంటుంటాం. యాక్చువల్గా వైవిఎస్ చౌదరి ఎప్పుడో కాయిన్ చేశారు కానీ ఆ డైలాగు అది జగన్మోహన్ రెడ్డికి పర్ఫెక్ట్గా యాప్ట్ అవుతుంది. ఆయన మాట ఆయనే విండి, ఇంకా ఎవరి మాట వినడు అని చెప్పి పెట్టారు కానీ ఆయన జగన్మోహన్ రెడ్డి ఆయన మాట ఆయన కూడా విండు. నిజానికి ఇక్కడ మనం చూసినట్లయితే ఎప్పుడు ఏం చేయాలో జైన్ వాడే జగన్మోహన్ రెడ్డి అని చెప్తా ఉంటాను నేను ఎప్పుడు. ఇక్కడ ఎందుకు ఆ టైటిల్ పెట్టాల్సి వచ్చింది అంటే, గూగుల్ ఈరోజు గూగుల్ ఏఐ డేటా సెంటరు ఏపీకి వచ్చిన తర్వాత ప్రపంచం మొత్తం కూడా ఏపీ వైపు చూస్తోంది. ఈ దీని వెనుక ఇది గూగుల్ డేటా సెంటర్ ఏపీకి రావడం పట్ల, ఎందుకంటే ఈరోజు ఒక అనాథల ఏపీ మిగిలింది ఏదైతే రాష్ట్ర విభజన తర్వాత. చంద్రబాబు నాయుడు బీజేపీతో పొత్తులు పెట్టుకుని ఎంతో కొంత రాష్ట్రాన్ని కోపం చేద్దాం అనుకుంటే ఈ లోపల జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చారు. రాష్ట్రాన్ని ఐదేళ్ల పాటు ఎలా నిర్వీర్యం చేయాలో అలా నిర్వీర్యం చేశారు. అసలు మొత్తం ఎక్కడ మనం చూసినట్లయితే మన దేశ పటంలోంచి ఏపీ ఎక్కడుందో అమరావతి ఎక్కడుందో కూడా తెలియని పరిస్థితి. అలాంటి సిచ్యువేషన్లో మళ్ళా కూటమి అధికారంలోకి వచ్చింది, చంద్రబాబు నాయుడు సీఎం అయ్యారు. ఈరోజు ఎందుకంటే రెండు వేల పద్నాలుగు కంటే ఈ రోజున ఎక్కువ ఛాలెంజెస్ ఉన్నాయి చంద్రబాబు నాయుడు ముందు కానీ కూటమి ప్రభుత్వం ముందు కానీ. అందుకే అంత సీరియస్గా ప్రతి ఇష్యూని మైన్యూట్ థింగ్స్ మీద కూడా ప్రభుత్వం ఎఫర్ట్ పెడుతున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే గతానికంటే భిన్నంగా గత చేదు అనుభవాల నుంచి పాఠాలు నేర్చుకుంటూ ఈరోజు అతి జాగ్రత్తగా అడుగులు వేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఏదైతే టేస్ట్ చూపించిన పరిపాలనను జనం ఇప్పుడే మర్చిపోలేరు, పారిశ్రామికవేత్తలు కూడా మర్చిపోలేరు. అందుకే అంత జాగ్రత్తగా అడుగులు వేయాల్సిన సందర్భం. అలాంటి సందర్భంలోనే ఈరోజు IT శాఖ మినిస్టర్గా ఉన్న లోకేష్ కానీ అటు రాష్ట్రానికి పెట్టుబడులు IT పరిశ్రమలు తీసుకురావడం మీద ఆయన ఫోకస్ పెట్టిన తీరు కానీ, చంద్రబాబు నాయుడు ఈరోజు మనం చూసినట్లయితే దుబాయ్ పర్యటనలు కానీ ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. రేపు సిఐఏ సదస్సు కానీ వైజాగ్లో. ఈ క్రమంలోనే అటు చంద్రబాబు నాయుడు ఇనిషియేషన్ కావచ్చు, లోకేష్ పెట్టిన ఎఫర్ట్ కావచ్చు, మోడీ లాంటి వాళ్ళు తమ పాలసీలను కూడా మార్చుకున్న విధానం కావచ్చు. ఈ కారణాలతోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన A I data center Google center వైజాగ్కి వచ్చింది. ఆ ఒప్పందం అయ్యే ముందే లోకేష్కి తెలుసు, ఆరు నెలల ముందే. అయినప్పటికీ కూడా ఆ ఒప్పంద పత్రాలు ఢిల్లీ వేదికగా కేంద్ర మంత్రుల సమక్షంలో, అశ్విని వైష్ణవ్ అండ్ నిర్మలా సీతారామన్ సమక్షంలో వీళ్ళు ఒప్పందం కుదుర్చుకున్న తర్వాత మాత్రమే లోకేష్ దాని గురించి మాట్లాడడం జరిగింది. అంటే ముందే దాన్ని రివీల్ చేయలేదు ఆయన, అంత సస్పెన్స్గా ఉంచారు. పూర్తి స్థాయి అధికారికంగా ఒప్పందాలు అయిన తర్వాత మాత్రమే చెప్దాం అనుకున్నారు. జగన్మోహన్ రెడ్డి లాగా చికెన్ షాపులు, మటన్ షాపులు, లేకపోతే బొబ్బట్లో, లేకపోతే అప్పడాలు అయితే ముందే చెప్పొచ్చు. కానీ ఇది అత్యంత ప్రతిష్టాత్మకమైన సెంటర్ కాబట్టి దీన్ని రివీల్ చేయకుండా చాలా జాగ్రత్త పడ్డారు వాళ్ళు. అంతేకాదు దానివల్ల ప్రతి ఏడాది పదిహేను లక్షల కోట్లు ప్రభుత్వానికి ఆదాయం వస్తుందనేది ఒక అంచనా. జాబ్స్కి సంబంధించి కూడా ఏదైతే లక్ష ఎనభై వేలు జాబ్స్ కూడా వస్తాయని ఒక అంచనా. సో మొత్తానికైతే మాత్రం దీని మీద చాలామంది పాజిటివ్గా రెస్పాండ్ అవుతూ ఉన్నారు. జాతీయ అంతర్జాతీయ స్థాయిలో కూడా ఈ అంశం చర్చనీయాంశమైంది. ఎన్నో రాష్ట్రాలు కంపేట్ అవుతాయి ఇలాంటి సంస్థ రావాలంటే. కానీ ఏమీ లేని చోట వైజాగ్ లాంటి ఒక ఏదైతే ఏపీకి సంబంధించిన కొంచెం ప్రిషియస్ సిటీ ఏదైనా ఉందంటే వైజాగే. అలాంటి చోటకి, అది కూడా విభజిత ఆంధ్రప్రదేశ్ తర్వాత ఇంకా పూర్తిగా ఆ విభజన గాయాల నుంచి కోలుకోని ఏపీకి గూగుల్ డేటా సెంటర్ రావడం అంటే అది ఎవరైనా సరే దాన్ని welcome చేయాల్సిందే. ఆ క్రెడిట్ అంతా కూడా లోకేష్కి, చంద్రబాబుకి, వాళ్ళ ద్వారా మోడీకి అయితే దక్కుతుంది. దీనిలో ఎలాంటి డౌటు లేదు. ఈరోజు ఇన్ఫోసిస్ గతంలో కీ పొజిషన్లో ఉన్న మోహన్ దాస్ పాయ్ దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ కూడా సుందర్ పిచాయ్ దాకా అందరూ ఏదైతే ఈ ప్రాజెక్టు ఏపీ రూపురేఖలు మార్చబోతోంది, వైజాగ్కి పెద్ద తలమానికం కాబోతోంది అని కూడా చెప్తా ఉన్నారు. సో దాంట్లో పాజిటివిటీ చూడాలి మనం ఏ గూగుల్ డేటా సెంటర్ రావడం మీద. అంతేకాదు ఇక్కడ లక్ష ఎనభై వేలు ఉద్యోగాలన్నా కూడా వైఎస్ఆర్సీపీ దీన్ని టార్గెట్ చేస్తూ ఉంది. ఈ రోజు ఒక్కటి గూగుల్ డేటా సెంటర్ వస్తే దాన్ని డే ఏ ఆధారిత డేటా సెంటర్లు ఇంకా చాలా వచ్చే అవకాశం ఉంటుంది. ఒక యుఫోరియా క్రియేట్ అయ్యే అవకాశం ఉంటుంది, ఒక పాజిటివ్ వైబ్ ఉంటుంది. దీన్ని ఎక్కడ వైఎస్ఆర్సీపీ పరిగణలోకి తీసుకోవట్లా. సో ఇక వైఎస్ఆర్సీపీ దీని మీద ఒక పద్ధతి ప్రకారం ఏదైనా సరే వైఎస్ఆర్సీపీ ఒక నెగిటివ్ ప్రచారం చేయడంలో, దాన్ని జనంలోకి తీసుకెళ్ళడంలో వైఎస్ఆర్సీపీ సక్సెస్ అయింది. మనం చూస్తే పంతొమ్మిదో ఎన్నికల్లో ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ అయ్యి జగన్మోహన్ రెడ్డి ఒక ఛాన్స్ అని నినాదాన్ని తీసుకున్నారు, పాదయాత్ర చేశారు, ఒక ఛాన్స్ని కూడా ప్రజలు నమ్మారు ఆ రోజున. అయినా సరే ఎక్కడో వాళ్ళకి భయం, ఎక్కడ పవన్ కళ్యాణ్ వెళ్ళి మళ్ళీ టీడీపీతో జతకడతారు అని వాళ్ళిద్దరిని సక్సెస్ఫుల్గా విడదీయడంలో కూడా వైఎస్ఆర్సీపీ సక్సెస్ అయింది. బీజేపీతో సంబంధాలు తెంచడంలో, ఆ వ్యాక్యూమ్లోకి వైఎస్ఆర్సీపీ వెళ్ళడంలో కూడా జగన్మోహన్ రెడ్డి సక్సెస్ అయ్యారు ఆ రోజున. వీటన్నిటితో కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఇంకా భయం, ఎక్కడ మళ్ళీ టీడీపీ అధికారంలోకి వస్తుందన్న భయంతో అనేక రకాలుగా ఆయన ప్రచారం చేసేవాళ్ళు. ఆఖరికి అమరావతిని కూడా నేను ఉంచుతాను, అమరావతిని నేనేమి చంద్రబాబు నాయుడు చెప్పారు కూడా ముందే, అమరావతిని జగన్మోహన్ రెడ్డి వస్తే నిర్వీర్యం చేస్తారని చెప్పినా జగన్మోహన్ రెడ్డి నేను అమరావతికే నా మద్దతు అని కూడా అబద్ధాలు చెప్పడం జరిగింది. ఇలా ఒకటి కాదు రెండు కాదు, జగన్మోహన్ రెడ్డి ప్రతి చిన్న విషయాన్ని కూడా మైన్యూట్ థింగ్ని కూడా ఆ రోజు ఫోకస్ చేస్తూ ఉండేవాళ్ళు. ఏదైతే అమరావతి రాష్ట్రానికి రాజధాని అన్నంత గట్టిగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉండేవాళ్ళు. కానీ వన్స్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత పరిస్థితి మొత్తం కూడా ఉల్టా అయింది. సో ఐదేళ్లు అరాచకాల కేర్ ఆఫ్ అడ్రస్గా అది మారింది ఆ ఆంధ్ర రాష్ట్రం అనేది. ఇప్పుడిప్పుడే మళ్ళా కూటమి ప్రభుత్వంతో తలెత్తుకునే ప్రయత్నం జరుగుతూ ఉంది. సో అయితే ఇక్కడ ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, మనం జగన్మోహన్ రెడ్డి విషయంలో చెప్పుకునే ఎగ్జాంపుల్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా మాట తప్పును మడం తిప్పను అంటూ ఉంటారు. కానీ ఆయన ట్యాగ్ లైన్ ఎప్పుడు కూడా మాట తప్పుతానే ఉంటారు, మడం తిప్పుతానే ఉంటారు. ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి మాట మడమ తిరుగుతూనే ఉంటాయి అనేక సార్లు, ఆయనకి ఎలా వైబిలిటీ ఉంటే అలాగా. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి సరే ఐదేళ్ల పాటు జనానికి ఒక భయాన్ని పరిచయం చేశారు. జన జనంని పూర్తి స్థాయిలో డిమోరలైజ్ చేసే ప్రయత్నం జరిగింది. మానసికంగా ఇబ్బంది పడ్డారు వాళ్ళు. ప్రభుత్వ పాలన ఎలా ఉంది అనే దానికంటే ప్రభుత్వం మనల్ని చాలా సింపుల్ లివింగ్లో మనం ఉంటే చాలు, ప్రభుత్వం వల్ల మనకు కొత్తగా ఇబ్బందులు తలెత్తకుండా ఉంటే చాలు అనుకుంటారు. కామన్గా ప్రజల సైకాలజీ అలాగే ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి ఆ ప్రజలను కూడా భయపెట్టే, ఎవరు ఎవరు సంపాదన వాళ్ళు చేసుకొని కష్టపడుతున్న ప్రజలను కూడా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు. సో అది ఆ ఐదేళ్ల పాటు అది జరుగుతూ వచ్చింది. అక్కడి నుంచి మనం చూస్తే సరే ఈరోజు కూటమి ప్రభుత్వం ఉంది. గూగుల్ డేటా సెంటర్ వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ స్పందిస్తున్న విధానం మనం చూసాం. వైఎస్ఆర్సీపీ స్పందిస్తున్న విధానం ఇందాకే చెప్పాను నేను ఆల్రెడీ. లక్ష ఎనభై వేలు జాబులు వస్తాయంటే మొత్తం గూగుల్కే లక్ష ఎనభై వేలు జాబులు లేవు, అవి ఎలా వస్తాయని గుడివాడ అమర్నాథ్ లాంటి వాళ్ళు క్రాస్ చెక్ చేస్తూ ఉన్నారు. ఎస్, ఒక గూగుల్ డేటా సెంటర్ వస్తే దాన్ని సపోర్టివ్గా మరిన్ని డేటా సెంటర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇక వైజాగ్ ఒకసారి గూగుల్ ఏర్పాటైతే మిగతా సమ దానికి అనుబంధ సంస్థలు లేకపోతే చాలా వైజాగ్ వైపు చూసే అవకాశం ఉంటుంది. సో ఒక్క గూగుల్ ఒక్కటే చోట ఆ ఒక్క రూమ్లోనే కూర్చోబెట్టి జాబులు క్రియేట్ చేయరు. అదేవిధంగా వైజాగ్ మొత్తానికి కూడా మూడు టీఎంసీల నీళ్లు పడతాయి, అదే ఫైవ్ టీఎంసీల నీళ్లు వాడుతున్నారు. బట్ గూగుల్కి ఒక్కదానికే త్రీ టీఎంసీలు కావాలని చెప్పి లెక్కలు చెప్తా ఉన్నారు. సో దానివల్ల ఏది రీసాలినేషన్ కూడా చేస్తామని చాలా క్లారిటీగా ప్రభుత్వం చెప్తా ఉంది. ఇక అదేవిధంగా ల్యాండ్ బ్యాంక్ విషయంలో కావచ్చు, వాళ్ళకి ఎలకేట్ చేసిన ఏదైతే ల్యాండ్ విషయంలో కావచ్చు, అనేక ఆరోపణలు చేస్తూ ఉంది. ఏమీ లేని రాష్ట్రానికి ఒక పరిశ్రమ, ఆ స్థాయి పరిశ్రమలు రావాలి అంటే ల్యాండ్ ఇవ్వకుండా ఏమి ఇవ్వకుండా వాళ్ళు బెదిరించి పంపిస్తా బెదిరిస్తేస్తే రాష్ట్రానికి రావు. అంత యుఫోరియా క్రియేట్ చేయాలంటే దమ్ము ఉండాలి ముందు. అందుకే ఈ రోజున అంత ల్యాండ్ బ్యాంక్ కూడా వాళ్ళకి ఇస్తున్న పరిస్థితి అయితే ఉంది. మోడీ కూడా రాయితీలు ఇచ్చారు అని చెప్పి వైఎస్ఆర్సీపీ మాట్లాడుతూ ఉన్నారు. ఎస్, పాలసీ కొంత మేకింగ్లో లిబరలైజేషన్ ఉండబట్టే ఈరోజు ఏపీ వైపు గూగుల్ చూసింది. తాము గతంలో తప్పులు చేశాం కాబట్టి ఐదేళ్ల పాటు ఆ తప్పుల్ని మోడీ అంటే ఈరోజు కరెక్ట్ చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉంది, అటు చంద్రబాబు నాయుడు ద్వారా ఇటు లోకేష్ ద్వారా. అయితే ఇక్కడ డే వన్ నుంచి గూగుల్ డేటా సెంటర్ రాష్ట్రానికి వచ్చిన తర్వాత పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అందరూ కూడా స్పందిస్తూ ఉన్నారు. ఈరోజు తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ లాంటి రాష్ట్రాల్లో కూడా అటు ఏపీకి గూగుల్ రావడం మీద చాలా చర్చ జరుగుతోంది. ప్రతిపక్షాలన్నీ కూడా అక్కడ అధికార పార్టీని చాలా సీరియస్గా టార్గెట్ చేస్తూ ఉన్నాయి. గూగుల్ తరలి వెళ్ళిపోతూ ఉంటే మీరేం గాడిదలు కాస్తున్నారని చెప్పి ప్రతిపక్షాలు విమర్శిస్తూ ఉన్నాయి అధికార పార్టీని. సో అంత వైబ్ క్రియేట్ చేసింది గూగుల్ డేటా సెంటర్ అనేది. కానీ ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తూ ఉన్నారు? ఇదే జగన్మోహన్ రెడ్డి ఈరోజు గూగుల్ డేటా సెంటర్ విషయంలో తన పార్టీ నేతల్ని ఏ విధంగా గైడ్ చేస్తూ ఉన్నారు, ఎంత దరిద్రంగా మాట్లాడుతూ ఉన్నారు అంటే ఈరోజు వైఎస్ఆర్సీపీ నేతలు గూగుల్ డేటా సెంటర్ కాదు అది గోడౌన్ అంటూ మాట్లాడుతున్నారు. నాలుగు సిస్టమ్స్ లోపలేసి డోర్ పెట్టేసి బయట ఒక సెక్యూరిటీని పెడతారు, అది గూగుల్ డేటా సెంటర్ ఎట్లా అవుతుంది, అది గోడౌన్ అంటూ ఒక పనికిమాలిన చెత్త వెధవలు మాట్లాడతారు ఆ మీడియాలో కూర్చొని.
ఇక ఆల్రెడీ గూగుల్ డేటా సెంటర్ మీద సుందర్ పిచాయ్ లాంటి వాళ్ళు అంత క్లారిటీగా చెప్పిన తర్వాత కూడా ఈరోజు పదే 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 దాని మీద ఒక విషం జిమ్మే ప్రయత్నం జరుగుతూ ఉంది. లోకేష్ గూగుల్ డేటా సెంటర్ పేరుతో పక్క రాష్ట్రాల్లో పరువు తీస్తున్నారంటూ కూడా వైఎస్ఆర్సీపీ మాట్లాడుతూ ఉంది. రాష్ట్రానికి ఒక అత్యున్నతమైన సంస్థ రాష్ట్రం వైపు చూస్తే దాన్ని తీసుకురావడం పట్ల అటు లోకేష్ కానీ చంద్రబాబు నాయుడు కానీ అంత సీరియస్గా ఎఫర్ట్ పెడితే కనీసం దాన్ని పొగడకపోతే పొగడపోయారు, తిట్టకుండా ఉండండి అని చెప్పే మంచి మాట కూడా జగన్మోహన్ రెడ్డిలోంచి నోట్లోంచి రావట్లే. ఈ రోజున అంత విష ప్రచారం చేస్తూ ఉంది వైఎస్ఆర్సీపీ. అసలు ఎక్కడో జగన్మోహన్ రెడ్డి సొంత మీడియాలో ఎక్కడో అంత పెద్ద ప్రతిష్టా ప్రతిష్టాత్మకమైన సంస్థ వస్తే ఒక మారుమూల ఒక లైన్, చిన్న లైన్తోని చిన్న ఐటమ్ వేస్తున్నారు దాని గురించి న్యూస్. సో కనీసం టీడీపీ అదన్నా నోటీస్ చేయాల్సింది. ఇక్కడ మనం చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి దాన్ని welcome చేసి ఉంటే, ఈరోజు డిఫరెంట్గా ఆలోచన చేసి ఉంటే ఈ విషయంలో నిజంగా హీరో అయ్యేవాడు జగన్మోహన్ రెడ్డి. ఏదైతే నోటితో నవ్వి నొసులతో నొక్కిరించి ఎక్కిరించినట్టు కాకుండా ఈరోజు గూగుల్ డేటా సెంటర్ రావడాన్ని మేము welcome చేస్తూ ఉన్నాం. అయితే ఈ విషయంలో ఏదైతే పాలసీ మేకింగ్లో కావచ్చు, మిగతా ఎంప్లాయ్మెంట్ కల్పనలో కావచ్చు, ప్రభుత్వం వైపు నుంచి పూర్తి స్థాయిలో క్లారిటీ ఉండాలి అని జగన్మోహన్ రెడ్డి డిమాండ్ చేస్తుంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి నిజంగానే హీరో అయ్యి ఉండేవాడు. అట్లా కాకుండా అసలు ముందు లోకేష్ ఏం చేసినా, జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు రెండు అడుగులు వేసినా దాన్ని నేను వ్యతిరేకించాల్సిందే అని పట్టుబట్టి కూర్చుంటే ఈరోజు పూర్తిగా జగన్మోహన్ రెడ్డి డ్యామేజ్ అవుతున్నారు. అసలు జగన్మోహన్ రెడ్డి సోషల్ మీడియాని ఎవరు గైడ్ చేస్తున్నారో కానీ మొత్తం ఏదో ఒక ఇష్యూని ఇట్లాగే తెర మీద గోడౌనని మొత్తం వైఎస్ఆర్సీపీ తరఫున ఎన్ని ఇష్యూలు చేస్తూ ఉన్నా, ఏది మాట్లాడుతూ ఉన్నా ఇట్లాంటి దిక్కుమాలిన మాటలతో గూగుల్ డేటా సెంటర్ పట్టుకొని గోడౌన్ అంటూ మాట్లాడిన మాటలతో మొత్తం ఆ పార్టీ డీఫేమ్ అవుతూ ఉంది. అదే జగన్మోహన్ రెడ్డి ఈ విషయంలో మీరు ఎవరు కూడా మాట్లాడకండి, డీసెంట్గా బిహేవ్ చేయండి, దీన్ని welcome చేసే ప్రయత్నం చేద్దాం. బట్ ఆ సంస్థ ఏర్పాటులో కానీ, ఆ తర్వాత ఎమ్యూనిటీస్ కల్పనలో కానీ, ఉద్యోగాల కల్పనలో కానీ ఏమైనా తేడా ఉంటే అప్పుడు ప్రభుత్వాన్ని మనం క్యాలిక్యులేటెడ్గా డిమాండ్ చేద్దామని చెప్పుంటే, లేదు దాంట్లో ఏ డేటా సెంటర్ తీసుకొస్తున్నారు ఓకే, జాబ్స్ విషయంలో మిగతా విషయాల్లో ఒక పద్ధతి ప్రకారం క్లారిటీ ఇవ్వండి అని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంటే ఈరోజు జగన్కి ఒక హుందాతనం ఉండుండేది, ఆయన మీద కొంత గౌరవం పెరుగుండేది పార్టీలో కూడా. కాదు మేము చంద్రబాబు ఏది తెచ్చినా, చంద్రబాబు గట్టిగా తుమ్మినా, లోకేష్ గట్టిగా తగ్గినా మేము వ్యతిరేకిస్తాము అని బట్టే ఈరోజు రోజు రోజుకు వైఎస్ఆర్సీపీ భవిష్యత్తు కూడా ప్రశ్నార్థకం అవుతున్న పరిస్థితి. ఏ నిర్ణయం తీసుకున్నా చంద్రబాబు నాయుడు దాన్ని వ్యతిరేకించాలని జగన్మోహన్ రెడ్డి పట్టుబడతా ఉన్నారు. కానీ ప్రతిపక్షం అంటేనే కన్స్ట్రక్టివ్గా సలహాలు ఇచ్చేది, ఒక నిర్ణయాత్మక సలహాలు కానీ ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డి ముందుకొచ్చి ఉంటే ఈరోజు కనీసం ఆయనకు ఓటేయని ప్రజలు కూడా ఆలోచించేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి మారారేమో అని. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం తాను మారలేదు అని ప్రతిక్షణం ప్రతిక్షణం ఆయన పార్టీ ప్రూవ్ చేస్తానే ఉంది ఆయన్ని. సో అందుకే నేను టైటిల్ పెట్టున్నాను, Jaganmohan Reddy Google data center విషయంలో అటు లోకేష్ ఎఫర్ట్ని, చంద్రబాబు నాయుడు కష్టాన్ని కానీ గుర్తించి welcome చేస్తుంటే ఈరోజు ఆయన హీరో అయ్యి ఉండేవాడు. కనీసం జగన్మోహన్ రెడ్డి ఈ స్థాయిలో టార్గెట్ అన్న అయ్యేవాడు కాదు. సో మొత్తానికైతే సెల్ఫ్ గోల్ అంటారు దీన్నే. మామూలుగా సెల్ఫ్ గోల్ పార్టీలో ఉన్న వాళ్ళు, రాజకీయాల్లో ఉన్న వాళ్ళు చాలామంది సెల్ఫ్ గోల్ చేసుకుంటూ ఉంటారు పొరపాటున. మామూలుగా అయితే పెద్దోళ్ళు చెప్తూ ఉంటారు రాజకీయాల్లో ఆత్మహత్యలే ఉంటాయి, హత్యలు ఉండవు అనేసి. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అంటే టీం ఎవరికి వాళ్ళే సెల్ఫ్ గోల్ చేసుకుంటాం కాకుండా ఈరోజు మొత్తం వాళ్ళే గోయి తీసుకుని వాళ్ళ వాళ్ళే కప్పెట్టుకుంటున్న పరిస్థితి ఉంది ఇలాంటి నిర్ణయాలతో. సో ఇప్పటికైనా ఇలాంటి నిర్ణయాలతో, రాష్ట్రానికి మేలు చేకూర్చే నిర్ణయాలతో పార్టీల్ని, తమ ఇగోస్ని, తమ శత్రుత్వాన్ని పక్కన బట్టి జగన్మోహన్ రెడ్డి స్పందించుంటే చాలా హుందాగా ఆయన నిలబడి ఉండేవాళ్ళు ఈరోజు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.